ఈ న్యూమరికల్ కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే body is thrown horizontally from the top of the tower అంటున్నాడు. విత్ హైట్ ఇచ్చాడు మనకి. ఈ హైట్ ఇచ్చాడండి, టాప్ ఆఫ్ the tower నుంచి మనకి త్రో చేశాడట. సో ఏమంటున్నాడు, if touches the ground at a distance of 10 meter అంటున్నాడు. అంటే రేంజ్ ఇచ్చాడు మనకి ఇక్కడ 10 మీటర్స్. ఇంకేం అడుగుతున్నాడు వాడు ఇప్పుడు, the initial velocity of the body అంటున్నాడు, యూ అనే అడుగుతున్నాడు మనకి. అప్పుడు రేంజ్కి ఇనిషియల్ వెలాసిటీకి మనకి రిలేషన్ ఏంటి మనకి తెలిసిందే, ఇక్కడ మనం నేర్చుకోవాలి ఇది ఇక్కడ మనం. ఓకే, కొన్ని ఫార్ములాస్ తెలిస్తే మనకి ఈజీ అయిపోతుంది. R is equals to U into T. ఈ టీ అంటే ఇక్కడి నుంచి ఇక్కడ కిందికి రావడానికి టైం ఎంత అని అడుగుతున్నాడు, ఎంత అనేది ఫస్ట్ ఇది ఫైండ్ అవుట్ చేద్దామండి. ఇది ఫైండ్ అవుట్ చేస్తే మనకి ఇది వచ్చేస్తుంది మనకి. ఓకేనా, ఇది ఎట్లయినా ఇచ్చాడు మనకి రేంజ్ అంటే 10 ఇచ్చాడు మనకి. ఓకే, ఇది ఫైండ్ అవుట్ చేయడానికి మనం ఈ ఫార్ములా వాడుకుందాం. S equals to UT plus half AT square. S అంతా మనకి హైట్ ఇచ్చాడు మనకి 5. సో ఇనిషియల్ వెలాసిటీ ఇప్పుడు తెలియదు అనుకుందాం మనం 0. Okay, so U is equals 0తో projected చేస్తుంటే మనం దీని గురించి మాట్లాడితే, ఓకేనా, time half acceleration due to gravity ఎంత 10 తీసుకుందాం, టీ స్క్వేర్. మనం ఇది క్యాన్సిల్ చేస్తే 2 5, ఇక్కడ 5 5 ఉంది, క్యాన్సిల్ అయితే మనకి 1 మిగులుతుంది. టీ అనేది 1 సెకండ్ వచ్చేసింది. ఇప్పుడు ఈ ఫార్ములాలో పెట్టేద్దాం. రేంజ్ ఇచ్చాడు మనకి 10, యూ మనం కనుక్కోవాల్సింది. సో ఇక్కడ టీ మనకి ఎంత 1 ఇచ్చాడు కాబట్టి U is equals 10 by 1, 10 meter per second square అనేది మనకి ఆన్సర్ వచ్చేస్తుంది.